ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 30 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యాకోబు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ప్రభువు రాక సమీపించుచున్నది గనక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. వ్యాఖ్యానాంశం: ప్రభువు రాక సమీపించుచున్నది. వ్యాఖ్యానాంశం: ప్రభువు రాక సమీపించుచున్నది. వ్యాఖ్యానం: ఇక్కడ చెప్పబడిన లేఖన భాగములో ఓపిక అనే మాటకు కఠినమైన పరిస్థితులలో ధైర్యముతో పట్టుదల కలిగి ఉండుట అని అర్థం. ఇక్కడ ప్రభువు రాక సమీపించుచున్నది గనక మీరును ఓపిక కలిగి ఉండుడి అను ఈ వచనములో, దీని తర్వాత 7వ వచనములో వ్యవసాయదారుని గురించి మాట్లాడుతూ అతడు భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును అని ఒకటే అర్థముతో రాశాడు. ప్రభు రాకడ కొరకు ఎదురుచూస్తున్న మనకు పట్టుదల కలిగి ధైర్యముతో ఉండుటకు ఎంతో ఓపిక అవసరమై ఉన్నది. మన ఈ లోకము నైతికముగా ఎల్లప్పుడూ పాపపు చీకటిలోనే ఉన్నది. ఈ చీకటి గతంలోనున్న దానికంటే విపరీతమైన వేగముతో ఇంకా పెరిగిపోవచ్చున్నది. ఈ లోకము గర్వముతో నిండినదై బహిరంగముగానే సృష్టికర్త అయిన దేవుని మరియు ఆయన స్థిరపరిచిన మార్గమును తృణీకరించుచున్నది. మంచి చెడు అనే పదములకు తమకు అనుకూలమైన భాష్యం చెప్పుచూ తమంతట తామే ఏది మంచో ఏది చెడో నిర్ణయిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా తమ దృష్టికి ఏది అనుకూలమో దానినే చేయుచు తమ గమ్యానికి తామే నిర్దేశకులుగా ఉన్నారు. అంధకార సంబంధమగు లోకనాథులు మరియు ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చదవండి. అదృశ్యంగా ఉండి ఎంతో చురుకుగా పనిచేస్తున్నారన్న సంగతి మనం విస్మరించరాదు. ఒక పక్కన పడిపోయిన దూతలు, మరొక పక్కన పడిపోయిన మానవుడు, ఇరువురు ఏకమై ఒకే లక్ష్యంతో కొనసాగుచున్నారు. ఎట్లనగా సాతానుడు మహోన్నతునితో నన్ను సమానముగా చేసుకుందును అని యెషయా గ్రంథం 14వ అధ్యాయం 14వ వచనంలో చెప్తున్నాడు. మీరు దేవదూతల వలె ఉందురు అని ఆదికాండం 3వ అధ్యాయము 5వ వచనంలో సాతానుడు అబద్ధము చెప్పుచున్నాడు.
ఈ అబద్ధముల ప్రకారము సృష్టము దేవునిగా ఉండి ఈ లోకమే లక్ష్యముగా చేసుకొని ముందుకు కొనసాగుచున్నారు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది గాని ఇదివరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును అని తెసలోనికలకు రాయబడిన 2వ పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాల్లో రాయబడింది. ఇక్కడ చెప్పబడిన అడ్డగించుచున్నవాడు ఎవరనగా ప్రతి విశ్వాసిలో నివసించుచున్న దేవుని ఆత్మయే. మరియు మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అని యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో రాయబడింది. మన చుట్టూ చీకటి ఉన్నను మహిమగల ఒక భవిష్యత్తు మన ముందున్నది. ఇందువలననే మనము మన హృదయములను స్థిరపరచుకొని ధైర్యము తెచ్చుకొని పట్టుదల కలిగి ఓపికతో ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుచు సమాధాన సువార్తను ప్రకటించుచు ప్రభువు చెప్పిన మాటల ప్రకారము నడుచుకొనవలనని మనకు హెచ్చరిక ఇవ్వబడుచుంది. ఎందుకంటే ప్రభువు రాక సమీపించుచున్నది. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు.